హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మరొక వంటతో మళ్ళీ వచ్చేసాను. Laxmi kitchen vlogsకి స్వాగతము. ఈరోజు మార్నింగ్ అయితే పప్పు టమాటా కర్రీ చేసిన. మళ్ళీ మధ్యాహ్నం ఏమో లంచ్కి రాగి రొట్టె, రాగి పిండి గోధుమ పిండి కలిపి రెండు కలిపి చపాతీలు అయితే చేసిన. ఇక పప్పు టమాటా కర్రీ చపాతీలకు చాలా పడుతుంది కాబట్టి అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినేసినారు. అట్లా అని చెప్పేసి ఇక అన్నం అయితే కొంచెం ఎక్కువనే ఉంది, దాన్ని దీన్ని ఏం చేయాలని చెప్పి ఇక కరివేపాకు అన్నం అయితే చేసిన ఫ్రెండ్స్. కరివేపాకు అన్నము ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ తీసుకొని ఒక గుప్పెడు కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, దాంట్లోనే వెల్లుల్లి ఒక నాలుగు, కొంచెం సాల్టు, ఇవన్నీ మంచిగా మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి పేస్ట్ లాగా చేసుకొని. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం పల్లీలు వేసుకొని మంచిగా పోపు అంతా అయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న కరివేపాకు పో ఉంటుంది కదా, అది వేసుకొని కలుపుకొని కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకొని మనము పక్కకు పెట్టుకున్న విప్పి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మంచిగా హై ఫ్లేమ్లో కలుపుకున్నామంటే కరివేపాకు అన్నం అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడిగా చాలా బాగుంటుంది. పొద్దునుండిన అన్నం చల్లగా, చలికాలం కాబట్టి తినబుద్ధి కాదు కదా, అందుకని చెప్పేసి నీటినైతే చేసిన. వేడి వేడిగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ కరివేపాకు కూడా పిల్లలు ఇష్టపడరు, ఏదైనా కర్రీలలో వేస్తే కూడా తీసి పక్కకు పెడతారు. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇట్లా పేస్ట్ లాగా చేసి పెడితే మంచిగా వాళ్ళు అన్నంతో సహా తినేస్తారు. ఈ కరివేపాకు హెల్తీ కూడా. దీనివల్ల ఒక టిప్ చెప్తున్నా నేను, కరివేపాకు ఎక్కువ తింటే మంచిగా జుట్టు నల్లగా ఉంటుంది అండ్ జుట్టు తెలుపు కూడా కాదంట. కానీ ఎక్కువ మంది అయితే దీన్ని తిననే తినరు, ఏదో నామకే వాస్తే చార్లలో వేస్తాము, కూరలలో వేస్తాము, తీసి పక్కకు తీసి పెడతారు. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఒక వారంలో ఒకసారైనా ఇట్లా చేసి పెట్టిరంటే పిల్లలకు మంచిగా పోషకాలు అయితే అందుతాయి. లాస్ట్కు కొంచెం అయితే ధనియాల పొడి అయితే వేసిన, కొత్తిమీర లేదు, కొత్తిమీర అయిపోయింది, అందుకని చెప్పి ధనియాల పొడి వేసిన. మా ఇంట్లోనైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి ఇవైతే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే కరోనా టైం నుండి మాకు కరోనా రాకుండా మమ్మల్ని కాపాడిన ఏంటి అంటే ఈ మసాలాలే. ఎందుకంటే మేము తెల విలేజ్ వాళ్ళం కాబట్టి కొంచెం కారాలు ఎక్కువనే తింటాము, మసాలాలు కారాలు. అందుకని చెప్పి మా ఇంట్లోనైతే ఈ పొడులు అయితే కంపల్సరీ ఉంటాయి. మంచిగా పౌడర్ చేసుకొని ఒక డబ్బాలనైతే పెట్టుకుంటాము. ఇక ఈ పోపు అంతా అయిన తర్వాత అన్నం అంతా వేసుకొని మంచిగా కలుపుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఇంకా నేను ఒకటి చెప్దామనుకున్నా, మర్చిపోయినా. ఏంటిది గుర్తుకొస్తలేదు. గుర్తుకైతే వస్తలేదు ఫ్రెండ్స్. ఏందో చెప్దామని అయితే అనుకున్నా మీకు. ఏదో అయితే మొత్తానికి చెప్దాం అనుకున్నా కానీ గుర్తు అయితే వస్తలేదు ఫ్రెండ్స్. గుర్తుకొస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఇక ప్లేట్లు వేసుకొని అయితే వేడి వేడిగా తినేసినాము. మా పిల్లలు ఇద్దరు పిల్లలు నేనైతే మంచిగా తినేసినాము. ఇంకా కొంచెం అయితే పక్కకు పెట్టినా, మా ఆయన వస్తాడు, మా ఆయన కోసం అని అయితే పక్కకు పెట్టినా. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నము మిగిలిపోయిన అన్నం పాడేయకుండా ఇట్లా చేసుకొని తింటే మంచిది. మనం ఎంత కష్టం చేసినా కూడా అన్నం కోసమే. మనం అన్నం వేస్ట్ చేస్తే ఈ అన్నం కూడా దొరకదు అని అంటారు పెద్దోళ్ళు. మా అమ్మ అయితే అంటుంటుంది, నువ్వెంత అన్నం పడేసినావో నీ కడుపు అంత కాలే రోజు కూడా దగ్గరకు వస్తుంది, అన్నం దొరకకుండా ఉండే రోజులు కూడా దగ్గరకు వస్తుంది అని అంటది. అందుకని అన్నం పడేయద్దు ఫ్రెండ్స్. బాయ్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, good night.